హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho kasepu. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే తినడానికి ఏదో ఒకటి అడుగుతుంటారు కదా, ఈసారి ఇది చేసేయండి. టేస్ట్ అచ్చం కేక్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తింటే పొట్ట నిండుగా ఉంటుంది, పైగా ఆరోగ్యం కూడా. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులో ఒక కోడిగుడ్డుని పగల కొట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నాలుగు స్పూన్లు గోధుమ పిండి వేసుకోవాలి. ఐదంటే ఐదు నిమిషాలు కూడా పట్టదండి ఈ స్వీట్ చేసుకోవడానికి, రెండు నిమిషాల్లో కంప్లీట్ అయిపోతుంది, అంత బాగుంటుంది. తర్వాత ఇందులో రెండు స్పూన్లు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. స్వీట్ కొంచెం తక్కువ ఉంటేనే బాగుంటుంది, లేదంటే ఇంకొక స్పూన్ అయినా మీరు వేసుకోవచ్చు. తర్వాత అదే జార్లో కొద్దిగా ఉప్పు, ఒక పావు స్పూను సోడా ఉప్పు వేసుకొని రెండు యాలకులు కూడా వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. నేను బాటిల్ క్యాప్ తోటి రెండు క్యాపులు నీళ్లు వేసాను. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కూడా ఒకసారి చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట, థిక్గా. ఈ పిండితోటి మీరు చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లాగా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఒకటే పెద్దది వేసేస్తున్నాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకుంటే సరిపోతుంది. తర్వాత జార్లో ఉన్న పిండిని మొత్తం వేసేసుకోవాలి. ఇది కాలటం కూడా చాలా త్వరగా కాలిపోతుందండి. పైన నువ్వులు చల్లుకొని తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే బాదం పప్పు, కిస్మిస్ వేస్తున్నాను. మీకు నచ్చితే జీడిపప్పు, పిస్తా కూడా వేసుకోవచ్చు. ఫ్లేమ్ మాత్రం లోలోనే ఉండాలి. ఇవన్నీ పెట్టేసిన తర్వాత పైన ఒక్క నిమిషం లేదా అర నిమిషం పాటు మూత పెట్టేసి ఆ తర్వాత కాలిందో లేదో చూసుకొని రెండో సైడ్కి కూడా తిప్పేసుకోవాలి. అప్పుడే కేక్ స్మెల్ తోటి ఇల్లంతా నిండిపోయిందండి. అదే యాలకులకు బదులు వెనిలా ఎసెన్స్ కనుక వేసుకుంటే అచ్చం కేక్ తిన్న ఫీలింగే వస్తుంది. రెండో సైడ్ కూడా ఒకటి రెండు నిమిషాల్లోనే కాలిపోతుంది. తీసేసి ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. అది పూర్తిగా కూడా చల్లారదు, మనం తినేస్తాం, అంత బాగుంటుంది. చక్కగా కుక్ అయిపోయింది. ఇక పీసెస్ పీసెస్గా కట్ చేసుకొని తినేయటమే. చాలా సింపుల్ రెసిపీ కదా, జస్ట్ ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు. అసలు టేస్ట్ అయితే ఎంత బాగుంటుందంటే పిల్లలే కాదు పెద్దలు కూడా పోటీ పడి ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. పిల్లలు ఇంటికి వచ్చి shoe తీసే లోపల చేసేయచ్చండి, అంత ఫాస్ట్గా అయిపోతుంది. మీరు కూడా ఈ సింపుల్ రెసిపీని ట్రై చేయండి, ఎంచక్కా ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయండి. చూసారా లోపల కూడా ఎంచక్కా కుక్ అయిందో, అసలు టేస్ట్ కూడా భలే అంటే భలే ఉంది. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మేమిద్దరం అక్కడే కూర్చొని మొత్తం తినేసామండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.